హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే బేబీ షవర్, మీకు టాయ్ వాటర్ స్ప్రింక్లర్ అన్నమాట. చూడండి, జస్ట్ అది మనం చార్జ్ చేసి మనం ఆ బాత్ టబ్లో అంటే వాటర్ టబ్లో పెట్టేసి బటన్ ఒత్తగానే చాలు. చూడండి అది, సో అలా మీకు షవర్ టైప్లో వస్తుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు. ఎవరి ఇంట్లో అయితే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళకి స్నానం చేసేటప్పుడు అంటే చేయించేటప్పుడు ఇటువంటివి యూజ్ చేస్తారన్నమాట. చూడండి, ఆ బొమ్మలు ఆ టాయ్స్ అన్నీ ఉన్నాయి కదా, సో వాళ్ళు కూడా దాంతో ఆడుకుంటూ అక్కడ ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా స్నానం చేస్తారు ఇంట్రెస్ట్గా. చిన్నపిల్లలకి ఇటువంటివి యూజ్ చేస్తారన్నమాట. సో ఈ బాత్ షవర్ మీకు టాయ్ వాటర్ స్ప్రింక్లర్ లేకపోతే వాటర్ స్ప్రేయర్ ఇటువంటివి. ఇది మంచి బిజినెస్ కాన్సెప్ట్ అండి. 500 రూపాయలకే ఇది దొరుకుతుంది మనకి. ఇది ఎలక్ట్రిక్ది, అంటే మనం ఛార్జ్ చేసుకుంటే చాలు. తర్వాత మనం అక్కడ బటన్ ఉంటుంది, అది ఒత్తితే సరిపోతుంది. ఇది మనకి 500కు దొరుకుతుంది, మనం 1500కి సేల్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ చూసినా ఆ రేటే ఉందన్నమాట. ఇంచుమించు కొద్దిగా అటు ఇటుగా ఉంది. డిజైన్ మారేటప్పటికి రేటు ఒక 100 200 అటు ఇటుగా ఉంది, కానీ మనకి 500కే దొరుకుతున్నాయి. మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో సేమ్ బాత్ షవర్, మీరు toy water sprinkler, kids bath shower అలా కొట్టి చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి, రకరకాల డిజైన్స్. ఇవి తీసుకొని వచ్చి మీరు విలేజ్ కావచ్చు, సిటీ కావచ్చు, ఎక్కడైనా మీరు సేల్ చేసుకోవచ్చు, మంచి లాభాలు. ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసి వాటి ద్వారా కూడా మీరు సంపాదించుకోవచ్చు ఇటువంటివి సేల్ చేసి. మీషో ఉంది కదా, మీషోలో కూడా మంచి లాభాలు ఉంటాయండి. అసలు ఇంట్లో నుంచే మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అది ఎలా అకౌంట్ ఓపెన్ చేయాలి, A to Z details చాలామంది యూట్యూబ్లో క్లాస్ తీసుకుంటున్నారు, ఫ్రీగానే చెప్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది ఫ్రీగానే నేర్పిస్తున్నారు కూడా. ఆన్లైన్లో ఎలా సెల్ చేయాలి ప్రోడక్ట్, అమెజాన్లో ఎలా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, ఎలా సెల్లర్గా రిజిస్టర్ అవ్వాలి, GST details ఏంటి, A to Z ఎలా ఐటమ్స్ అనేది దాంట్లో పెట్టాలి, A to Z ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి చూడండి. అలా ఇంట్లో నుంచి కూడా మీరు పెద్ద మొత్తంలో సంపాదించుకోవచ్చు. నెలకి 1,00,000 నుంచి 2 లక్షలు సంపాదించుకోవచ్చు. ఈ ఒక్క ఐటెం కాదు, ఇలాగ ఒక 10 ఐటమ్స్ రకరకాల ఐటమ్స్తో చిన్న పెట్టుబడితో స్టార్ట్ చేసుకోవచ్చు అండి మీరు అన్నీ కూడా. సో మంచి లాభాలు ఉంటాయి. ఒక 20-30 వేలు పెట్టుబడి మీది కాదనుకుంటే ఇంట్లో నుంచే కూడా మార్కెటింగ్ చేసుకొని సంపాదించుకోవచ్చు ఆన్లైన్లో. ఆఫ్లైన్లో అయితే మాత్రం కెనోపీ టెంట్ వేసుకోవడం నేను ప్రతిసారి చెప్పే కాన్సెప్టే. ఆ టెంట్ పైనే ఇవి మొత్తం పిల్లలకి స్నానం చేయించేది A to Z వచ్చేయాలి, రేట్ అక్కడ పెట్టేయాలి, ఒక టబ్ వాటర్ పెట్టుకొని అక్కడ డెమో చూపించాలి. సో ఆ విధంగా విలేజెస్లో అయితే వాళ్ళ ఇంట్లోనే ఆ వాటర్ టబ్బులు ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గరే ఆ వాటర్ కొద్దిగా తేమ్మా అని చెప్పి ఆ టబ్లోనే పెట్టి ఆన్ చేసి ఒక డెమో చూపించవచ్చు. సో ఖచ్చితంగా తీసుకుంటారు విలేజెస్లో పిల్లలకి స్నానం చేయించడానికి ఖచ్చితంగా తీసుకుంటారు. మీరైనా నేనైనా ఎవరైనా తీసుకుంటాం కదా ఇటువంటివి. సో ఆ పేరెంట్స్ అన్న తర్వాత ఖచ్చితంగా తీసుకుంటారు. కనుక మంచి లాభాలు ఉంటాయి.
కాకపోతే ఆన్లైన్లో కొనుగోలు చేయొద్దు మీరు, దయచేసి డైరెక్ట్గా వెళ్ళండి. హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా ఇండియా మార్ట్ వెబ్సైట్లో కూడా హైదరాబాద్ లొకేషన్ పెట్టుకోండి, డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒకే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా చాలామందికి ఈ వీడియో అనేది సజెషన్లోకి వెళ్తాయి. అలానే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.